లో ఫస్ట్ అని నీకు ఈ గేమ్ వచ్చా?
వచ్చు.
ఓకే, నీకు
వచ్చు గాయస్, వచ్చు
వచ్చు.
ఏమొచ్చు?
గేమ్ వచ్చా?
గేమ్ వచ్చు.
ఇది కూడా ఒక మైండ్ గేమ్.
నన్ను షాక్ అయిపోయారు. ఇప్పుడు ఎట్లా ఆడతా చూసుకోరు మళ్ళా.
చూద్దాం, ఫస్ట్ పోతావా లాస్ట్ పోతావా?
నాకు రాదు.
ఓకే
నాకు వచ్చిన వాళ్ళు బుర్రాన్ బుర్రాన్ అయిపోతారు. సెకండ్ గేమ్ కూడా చూసుకోరు మరి.
ఇట్లా
నుంచి నుంచి
రైట్, గేమ్ స్టార్ట్ చేద్దాం.
డన్.
గేమ్ గేమ్ గేమ్లో అన్నీ మీకు తెలుసు.
రైట్ లెఫ్ట్ బాగా నువ్వు తినేచే రైట్
ఓకే, గేమ్లో మీకు అన్నీ తెలుసు.
అంట
నేను ఏది చెప్తే మీరు అదే చేయాలి. మీరు నేను నేను స్టాప్ చేసేస్తా, చెప్పి స్టాప్ చేస్తా. ఆ ప్లేస్లో నేను చెప్పిన ప్లేస్లోనే ఉండాలి మీరు.
అన్న ముందుకు రావాలంటే ఏం నొక్కాలి?
ఆ టై ఫ్రంట్ అంటా నేను, ఫ్రంట్ ఫ్రంట్కి ముందుకు వచ్చేసేయాలి.
ఫ్రంట్ అంటే ముందు. బ్యాక్ అంటే
ఎగిరొద్దు అని చెప్పిన, ఓన్లీ స్టెప్స్ ఇట్లా
సేమ్ ఇట్లా అని కూడా అన్నది ఇట్లానే.
ఇట్లా అయ్యో డాడీగో ఇట్లా
లెఫ్ట్ రైట్. ఇప్పుడు స్టాండర్డ్ is attention అంటే ఎట్లా వస్తుంది మనం?
స్టాండర్డ్
అంతే సేమ్.
గేమ్ స్టార్ట్
ఓకే, కానీ అట్లా ఆడాలని చెప్తున్నా, కానీ ఎగురొద్దు.
స్టాండర్డ్ డాడీ ఇట్లా
ఇగో గేమ్ స్టార్ట్ చేద్దామా? మీకు అందరు తెలుసా?
ఇప్పుడైతే గేమ్ స్టార్ట్ అవుతుంది.
Let's go to game.
చలో, లెఫ్ట్.
అరే
మ్యాగీ చెర్రీ ఇద్దరు ఓడిపోయారు, పక్క జరుగు.
అరే
అవుట్ అని కూడా లెఫ్ట్ అంటే
లెఫ్ట్ అంటే రైట్కి వచ్చినావు, దా ఓడిపోయి పక్క జరుగు. నువ్వే రా, నువ్వే ఇక్కడ లెఫ్ట్ వచ్చినావా? రైట్, ఏ రైట్ లెఫ్ట్ వచ్చినాడు కరెక్ట్. ఏ వచ్చింది పిల్ల, మళ్ళీ ఎందుకు అక్కడ పోయినావు?
అని దొబ్బి
వచ్చిండే కానీ హాని జరగలేదు.
దా దా నువ్వు రా, గేమ్లో ఉన్నావు కదా. రైట్ యాస్టీస్ డబ్బాలకు వచ్చేసి
మా డబ్బులకు రాలేదు, పోయి మళ్ళీ ఇక్కడ
ఫ్రంట్. బాగా ఆలోచించండి నేను చెప్పేటప్పుడు. ఫ్రంట్ అన్నప్పుడు ఫ్రంట్కి వచ్చేసాలి. బ్యాక్,
అమలక్క
బ్యాక్ అంటే సేమ్ యాస్టీస్ డబ్బాలకు ఉంటే చాలు, మళ్ళీ బ్యా డబ్బా అవతల దుంకే అవసరం లేదు.
ఒకటే
నాకు
అప్పుడే ముగ్గురు
రైట్ లెఫ్ట్ రైట్, బబ్బులు ఓడిపోయింది.
అరే బుర్రపాడు కాలి
బుర్రా పాడని చెప్పినావు, బుర్రా పాడు చేసినావు. లెఫ్ట్
కలలేలాక
నాదో
ఫ్రంట్ ఫ్రంట్,
అవును దివనా.
ఏ ఏం లే కరెక్ట్ ఆడింది. ఫ్రంట్ ఎగురుతూనే నా ముంగటికి వచ్చేసే దగ్గర. లెఫ్ట్ లెఫ్ట్, నువ్వు వచ్చినావా? లెఫ్ట్కి వచ్చినావా? లెఫ్ట్ పోలే నువ్వు, ఓడిపోయినావు.
పోయిండు పోయిండు పోయిండు.
ఇంకా బ్యాక్ పోయినావు నువ్వు.
అయ్యో
ఏ
అబ్బా బుర్ర పార ఆడతాను.
ఇక ముగ్గురే ఉన్నారు. ఏ బాబులు అనుకోరా,
అది బుర్రపాడు అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకో వీళ్ళు ముగ్గురే ఉన్నారు. ఎట్లా ఆడతారో చూద్దాం. బాగా అబ్జర్వ్ చేయరి. ఏ లెఫ్ట్ కొండు నువ్వు, లెఫ్ట్లో అన్నా. రైట్ డబ్బులకు వచ్చేసి, యాస్టీస్ డబ్బులకు వచ్చేసి.
డబ్బలకు దిగితే చాలు.
ఫ్రంట్ రైట్. నిన్ను ఓడిపోయి ఇద్దరే ఉన్నారు. వీళ్ళిద్దరికి బాగా పడుతుంది లాస్ట్ వరకు. మస్తు ఆడుతారు ఇద్దరు. లెఫ్ట్ లెఫ్ట్ ఇంకా అక్కడ గోడ వరకు. లెఫ్ట్ అంటే ఒక దగ్గర నిలబడాలి, మళ్ళీ జరగద్దు. రైట్
ఈడ వండుకోరా మళ్ళీ ఆడు మొయ్యలేడు.
డబ్బలకు వచ్చేసాను. కరెక్టే డబ్బలు ఉండాలి కానీ నువ్వు డబ్బా జరిగినావు.
ఆహా
నువ్వు కరెక్ట్ ఆడుతున్నావు అని డబ్బాలు పెట్టలేవు అంతే. లెఫ్ట్ ఫ్రంట్
దువ్వెన
కొంచెం ఆడు, మైండ్ తోటి ఆడు. ఫ్రంట్ లెఫ్ట్
దువ్వెన
ఆడుతుంది, కరెక్ట్ ఆడింది, కాకపోతే కన్ఫ్యూజ్ అవుతుంది గేమ్. ఇంకో నువ్వు ఫ్రంట్ అంటే ఏమో జరగ కాడికెళ్ళి. ఇగో ఫ్రంట్ అంటే రెండు సార్లు అన్నా అనుకో, అట్లా ముందుకు వస్తూనే ఉంటావు. ఇక
లెఫ్ట్ అన్నా కదా,
ఇక లెఫ్ట్ లెఫ్ట్ ఆస్టి డబ్బలకు రా.
లెఫ్ట్ అటు అన్నా, అటు ఉండే
ఎక్కడ నువ్వు ఎడుంటే అసలు? అవునా, ఇక్కడ నువ్వు అనుకున్నాను నేను. సరే సరే okay. Right right left right front పోయినావు, విన్నర్.
ఫ్రంట్ అంటే ముందుకు రావాలా, ఇట్లా అన్నా ఇట్లా అనొద్దు నామారి.
నువ్వు ముందుకు రాలే కదా, అక్కడనే అయిపోయినావు. అట్లా అనొద్దు, మళ్ళీ వచ్చేసేయాలి. ఆడ వచ్చేసిండు ముందుకు, నీకన్నా ముందు.
సో గాయ్స్ మనం గెలిచినాం అనుకో. ఇప్పుడు మనం సెకండ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ ఒకటే.
ఓకే, వీడు ఇప్పుడైతే చిన్నగాడు గెలిచిండు. చిన్న ఇది ఫస్ట్ ప్రైజే ఉంటుంది, సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ ఏమి ఉండవు ఇలా గేమ్లలో.
సో గాయ్స్ మనమే గెలిచినాం అనుకో.
ఫస్ట్ ప్రైజ్
ఓకే, మంచిగా ఆడిండు చిన్నవాడు.
చిన్న అన్నారు అందరూ
what a mind గేమ్గా. బాగుందా గేమ్?
బాగున్నా, సూపర్ ఖాళీ బొరాన్
బాగుంది,
డిజైన్ బాగుందా గేమ్ డిజైన్?
సూపర్.
బాగుంది
అన్న ఇంకోటి చేద్దాం మన అన్న.
అన్న.